ఓం నమఃశివాయ. శివుడు పార్వతులకు పుట్టబోయే కొడుకు తారకుణ్ణి చంపుతాడని బ్రహ్మ చెప్పినందుకు సంతోషించి దేవతలు స్వర్గానికి తిరిగి వచ్చి మన్మధుడికి కబురు పంపారు. మన్మధుడు వచ్చాడు. ఇంద్రుడు అతన్ని సింహాసనం మీద కూర్చోబెట్టి, మన్మథ, తారకుడు బ్రహ్మ వల్ల వరాలు పొంది మూడు లోకాలు గెలిచి దేవతలను మునులను బాధ పెడుతూ తపస్సులు యజ్ఞాలు జరగనివ్వకుండా చేస్తున్నాడు. నేను మూడు లోకాలు ఏలుతుంటే తారకుడు నన్నేలుతున్నాడు. శివుడి వీర్యం వల్ల పుట్టినవాడి వల్ల తప్ప అతనికి చావు లేదు. శివుడేమో కైలాసంలో తపస్సు చేసుకుంటున్నాడు. పార్వతి అతనికి సేవలు చేస్తుంది. పార్వతి శివుడి దగ్గర ఉండగా నువ్వు ఎలాగైనా సరే శివుడికి మోహం కలిగేలా చెయ్యాలి అన్నాడు. ఇంద్రుడి కోరిక విని మన్మధుడు భయపడి, శివుడికి పార్వతి మీద మోహం కలిగేటట్టు చేయడం నా వల్ల అవుతుందా? శివుడు గొప్ప తపస్శాలి, కోపిష్టివాడు. మూడో కన్ను తెరిచాడంటే మూడు లోకాలు భస్మమైపోతాయి అన్నాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి వీడియోలోకి వెళ్ళిపోదాం. మన్మధుడు ఇలా అనేసరికి ఇంద్రుడు మొదలైన వాళ్ళు అతనికి ధైర్యం చెబుతూ, అదే మాట మూడు లోకాల్లోనూ నీకు లొంగని వారెవరున్నారు? నీ వల్ల స్త్రీ పురుషులు కోరికలతో నిండిపోవడం వల్లనే కదా సృష్టి కొనసాగుతుంది. నీ పూల బాణాల దెబ్బకు ఎలాంటి తపస్సు నిలవదు. పైగా ఇది దేవతల పని. లోకాలను కాపాడడం నీ ద్వారా జరగవలసి ఉంది. నీకు సహాయంగా మంచి గాలిని, వసంతాన్ని, పక్షులను తీసుకుపో. మేము కూడా వచ్చి నీకు సహాయం చేస్తాం. శివుడిని నీ బాణాలతో కొట్టి లొంగదీసుకో అన్నారు. మన్మధుడు ఈ మాటలతో పొంగిపోయి శివుణ్ణి గెలిచి ఆయనకు పార్వతి మీద మోహం కలిగేటట్టు చేయడానికి నిర్ణయించుకున్నాడు. అతను తన 5 పూల బాణాలను తీసుకొని వసంతాన్ని వెంటబెట్టుకుని చిలుక వాహనం మీద శివుడు తపస్సు చేసుకుంటున్న మారేడు వనానికి వెళ్ళి ఒక రహస్య ప్రదేశంలో దాగి పార్వతి రాక కోసం ఎదురు చూడసాగాడు. మన్మధుడు ప్రవేశించగానే మారేడు వనం వసంత శోభతో నిండిపోయింది. చెట్లు చిగురించి పూత పూసాయి. చిలుకలు, గోరువంకలు, కోకిళ్ళు పాడాయి. కొద్దిసేపట్లో పార్వతి తన స్నేహితురాళ్లతో సహా మారేడు వనం ప్రవేశించింది. వాళ్ళు తమ వెంట పువ్వులు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు తెచ్చారు. వనం పూర్తిగా మారి ఉండటం చూసి ఆశ్చర్యపడుతూ పార్వతి శివుడు ఉన్న చోటికి వెళ్ళింది. పార్వతిని శివుడు కన్నెత్తి చూశాడు. పార్వతి కొత్తగా కనిపించింది. వనమంతా వింతగా కనిపించింది. కాని శివుడు ఈ మార్పుకు కారణం ఏమిటని ఆలోచించక మళ్ళీ కళ్ళు మూసుకొని తపస్సులో మునిగిపోయాడు. పార్వతి రోజూలాగే శివుడికి షోడశోపచారాలు చేసి నమస్కారం చేసి ధ్యానిస్తూ శివుడు ముందు నిలబడింది. అప్పుడు శివుడు ఆమెను మళ్ళీ చూసి ఎప్పుడూ లేని కోరికతో నిండిపోయి అలాగే ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు. పార్వతి శివుడు దగ్గర సెలవు తీసుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోసాగింది. శివుడు మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. ఆ సమయంలో మన్మధుడు తన పూల బాణాలను ఒక్కొక్కటిగా శివుడు గుండెకు గురిచూసి కొట్టాడు. తామర పువ్వు, అశోకం, మామిడి, నవమల్లిక శివుణ్ణి కదిలించలేకపోయాయి. కానీ మన్మధుడి ఐదో బాణమైన నీలోత్పలం శివుడి గుండెను గాయపరిచింది. దాని దెబ్బకు తాళలేక శివుడు చాలా కోపంతో, ఎవడ్రా నన్ను పూల బాణాలతో కొట్టినవాడు అంటూ లేచి నిలబడి మూడో కన్ను తెరిచాడు. శివుడు మూడో కన్ను తెరవగానే అందులోంచి నిప్పు జ్వాలలు బయలుదేరి వనమంతా ఒక్క క్షణంలో బూడిద అయిపోయింది. దాంతోపాటే మన్మధుడు కూడా బూడిద అయిపోయాడు. దేవేంద్రుడు మొదలైన దేవతలు శివుడు ముందు వచ్చి స్తోత్రాలు చదివి ఆయన్ను సంతోషపరిచారు. ఆయన తన మూడో కన్ను మూసి నిప్పు జ్వాలలను ఆపాడు. అప్పుడు మన్మధుడి భార్య అయిన రతీదేవి శివుడు ముందు వచ్చి, సదాశివ, నా భర్త వల్ల ఏ తప్పు లేదు. నీ వల్ల పార్వతికి కొడుకు కలిగితే అతను తారకుణ్ణి చంపగలడన్న ఆశతో ఈ దేవేంద్రుడు మొదలైన వాళ్ళు నీకు పార్వతి మీద మోహం కలిగించమని నా భర్తను ప్రోత్సహించారు. మా తప్పులు మన్నించి నాకు నా భర్త ప్రాణాలు తిరిగి ఇవ్వు. పార్వతిని వివాహమాడి లోకాలను కాపాడు అంది. శివుడు రతీదేవితో, మన్మధుడు బ్రహ్మశాపం కారణంగా బూడిద అయ్యాడు. అతను బ్రహ్మను కూడా ఇలాగే పూలబాణాలతో కొట్టి ఆయనకు కుమార్తెపై మోహం కలిగించి శాపం పొందాడు. కానీ నీ పాతివ్రత్యానికి భంగం రానివ్వను. అతను లోకానికి శరీరం లేనివాడైనప్పటికీ నీకు మాత్రం శరీరంతోనే కనిపిస్తాడు. అతనికి ఇప్పుడే ప్రాణం ఇస్తాను అన్నాడు. తర్వాత శివుడు తపస్సు మాని కైలాసంలో తన గణాలతో సభతీరి అగ్నిని పిలిచి, అగ్ని, ఇక ముందు నువ్వు చెట్లలోనూ పర్వతాల్లోనూ సముద్రంలోనూ కనబడకుండా దాగి ఉండు అని ఆదేశించాడు. దేవేంద్రుడు, దేవతలు శివుడి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. శివుడి మనస్సు పార్వతిపై నిలిచింది. ఆయన పార్వతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. శివుడు వనాన్ని, మన్మధుణ్ణి బూడిద చేయడం కల్లారా చూసిన పార్వతి భయపడి తన స్నేహితురాలతో సహా పరిగెత్తుకుంటూ ఇంటికి తిరిగి వచ్చింది. జరిగిందంతా విని మేనకా హిమవంతులు తమ కుమార్తె మళ్లీ పుట్టినట్టే భావించుకున్నారు. వాళ్ళు పార్వతిని ఓదార్చి ఆమె భయం పోగొట్టారు. పార్వతి మాత్రం శివుడి కోసం బాధపడసాగింది. ఆమెకు శివుడి ధ్యాస తప్ప మరొకటి లేదు. శివుడి కోసం నిద్రాహారాలు మాని బాధపడే తమ కూతురితో మేనకా హిమవంతులు, నీకు శివుడికి త్వరలోనే పెళ్లి చేస్తాం, విచారించుకు అని చెప్పారు. ఒకరోజు నారదుడు వచ్చి పార్వతితో ఆమెను శివుడు పెళ్లాడతాడని ధైర్యం చెబుతూ శివ పంచాక్షరీ మంత్రం ఉపదేశించి దాన్ని జపించినట్లయితే ఎలాంటి కోరికలైనా తీరుతాయని, అన్ని సుఖాలు కలుగుతాయని చెప్పి మేనకా హిమవంతుల దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత పార్వతి శివ పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ శివధ్యానంలో లీనమైపోయింది. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.